నమస్కారం మిత్రులారా, నేను మీ భార్గవ శర్మ. మిత్రులారా, ayyappa తత్వాన్ని మనం అర్థం చేసుకోవాలంటే అనేక రకాలైనటువంటి ఉపాయాలు ఉన్నాయి. అర్థం చేయించడానికి గురుస్వాములు అనేక మంది ఉన్నారు. కానీ ఇందులో ఎంత లోతుకి వెళ్ళినా ఇంకా లోతు ఎంతో ఉంటుంది మనకి తెలుసుకోవాల్సింది. అవన్నీ తెలియకుండానే మనము ఈ దీక్షల్ని పూర్తి చేస్తూ దీక్షలకి పూర్తి న్యాయం చేయట్లేదేమో అని అనిపిస్తూ ఉంటుంది. ఎందుకంటే ఒక గురుస్వామి గారు ఉన్నారు, ఆయన తత్వాన్ని బాగా చెప్పగలుగుతారు, స్వామి గురించి బాగా ఎక్స్ప్లెయిన్ చేయగలుగుతారు. ఆయన్ని పూజకి పిలుద్దామని చెప్పేసి ఒక ఊళ్ళో కొంతమంది అనుకుంటే ఆ ఊళ్ళో ఉన్నవాళ్ళు ఇంకొంతమంది వచ్చి ఎక్కడి నుంచో గురుస్వామిని పిలవడం ఏంటి, ఇక్కడ ఉన్నవాళ్ళు గురుస్వాములు కాదా, ఇక్కడ ఉన్నవాళ్ళు కాషాయం బట్టలు కట్టుకోవట్లేదా అంటూ మాట్లాడతారు. ఒక్క పూజకి వేరే చోటు నుంచి గురుస్వామి వచ్చి చేయిస్తే ఒక కొత్త విధానమో కొన్ని కొత్త విషయాలు మనకి తెలుస్తాయి కదా. మన కిరీటం ఏమీ పడిపోదు. 365 రోజులు అక్కడ మనమే గురుస్వాములం, మన శిష్యులు మన దగ్గరే ఉంటారు. ఏ చిత్తూరు జిల్లా నుంచో, ఏ శ్రీకాకుళం జిల్లా నుంచో, లేకపోతే ఏ పాలమూరు జిల్లా నుంచో, ఇంకెక్కడి నుంచో కర్ణాటక నుంచో ఒక గురుస్వామి గారు వచ్చి పూజ చేయించారు అనుకోండి, ఆయనకి ఈ వందల కిలోమీటర్ల దూరంలో ఉన్నటువంటి మీ శిష్యులందరూ ఆయనకి శిష్యరికం చేస్తూ ఇంక అక్కడికే వెళ్ళిపోతారా? కాబట్టి రానివ్వండి, కొత్త విషయాలు తెలుసుకోండి, కొత్త పద్ధతులు తెలుసుకోండి. ఎందుకంటే స్వామి అనుగ్రహము ఎంతో ఉంది కాబట్టే వాళ్ళు జిల్లా సరిహద్దులని దాటి, రాష్ట్ర సరిహద్దులని దాటి మరీ అంత ప్రాముఖ్యతని పొందారు. ఆయన అనుగ్రహం లేకపోతే వాళ్ళకి ఆ పేరు వచ్చేది కాదు. అనుగ్రహం ఉన్నది కాబట్టి వాళ్ళకి సబ్జెక్టు తెలుస్తోంది. ఆ అనుగ్రహాన్ని మీరు కూడా పొందే ప్రయత్నం చేయండి. గురు నింద అనేది ఎప్పుడూ చేయకండి. గురు నింద అనేటువంటి విషయం వచ్చేటప్పటికీ స్వయం ప్రకటిత గురువులు ఎవరైతే ఉంటారో, అంటే మాకు మేమే గురుస్వాములు అని చెప్పి చెప్పుకునేటువంటి వాళ్ళు, వాళ్ళు అసలు మన ayyappa గురించే కాదు కదా, మన ధర్మం గురించి కూడా ఏమీ పూర్తిగా తెలుసుకొని ఉండరు. ఒక్క విషయం గుర్తుపెట్టుకోవాల్సింది ఏంటంటే, మనం హిందువులమయ్యాము కాబట్టి ayyappa పూజ చేస్తున్నాము, ayyappa దీక్ష చేస్తున్నాము. కానీ ayyappa పూజ చేస్తున్నాం కాబట్టి హిందువులం కాలా మనం. కాబట్టి మనకి ప్రధానంగా మనం ఆచరించాల్సింది హైందవ ధర్మము, ఆ తర్వాత దీక్షా నియమాలు. హైందవ ధర్మములో లేనిది దీక్షా నియమాలలో లేదు స్వామి.
హిందూ ధర్మములో లేనటువంటి రూలు దీక్షల్లో ఉండదు. ఉదాహరణకి ayyappa స్వామి పూజల్లో మనం గమనిస్తూ ఉంటాం, దండలు వేసేసుకొని ప్రతి స్వామి కూడా మెళ్ళో పూలదండలు అవి వేసేసుకుంటారు, పువ్వులు చల్లుకుంటూ ఉంటారు, నాట్యం చేస్తూ ఉంటారు, ఆ పువ్వులని తొక్కుతూ ఉంటారు. ఏంటి స్వామి పువ్వుల్ని తొక్కడం ఏంటి, పువ్వులని చల్లుకోవటం ఏంటి, చేయాల్సిందేంటి చేయకూడదేంటి మనం తెలుసుకోవాలి కదా. పువ్వు లక్ష్మీదేవి కదా, ఆ లక్ష్మీదేవిని సమానమైనటువంటి పువ్వుని తొక్కటం ఏంటి, ఆ పువ్వుల మీద మనం నాట్యం చేయటం ఏంటి? పువ్వు పుట్టిందే భగవంతుడి సేవ కోసం. ఆయన పాదాల దగ్గర ఉండాల్సినటువంటి పువ్వులని మనం భ్రష్టు పట్టిస్తూ ఉంటే ఆ లక్ష్మీదేవి అలిగి వెళ్ళిపోదా? మన ఇంట్లో మళ్ళీ డబ్బులకి వాటికి కొరత లేకుండా ఉంటామా? కాబట్టి పువ్వులు చల్లుకోకండి. అలాగే దండలు వేసుకోవటం, దేశానికి ఏమన్నా సేవ చేశామా? ప్రపంచానికి ఏమన్నా సేవ చేశామా? మన హిందూ ధర్మానికి ఏమన్నా సేవ చేశామా? ఎందుకు దండలు వేసుకోవటం మనం? పోనీ ayyappa దీక్షలోనైనా సరే ఎవరు అందుకోనటువంటి అంచులని మనం అందుకొని స్వామి గురించి ఒక 10 మందిని మనం మోటివేట్ చేసి మన ధర్మానికి మన స్వామికి చేరువగా వాళ్ళని మలిచి తీసుకురాగలిగామా? ఏమైనా సేవలు చేయించుకోవటం మానేసి సేవలు చేయటం అంటూ మొదలుపెట్టామా? ఎందుకు దండలు వేసుకోవటం? ఆ పువ్వుల దండలు ఉన్నది భగవంతుని సేవ కోసం, ఆ పువ్వులున్నది భగవంతుని సేవ కోసం. ఏదైనా తెలుసుకుందామంటే తెలుసుకోవడానికి బోళ్ళన్ను ఉన్నాయి స్వామి. మనం ఆత్మప్రదక్షిణ చేసుకుంటూ ఉంటాం. ఆత్మప్రదక్షిణలో మనం చెప్తూ ఉంటాం, యాని కాని చ పాపాని జన్మాంతరకృతాని చ తాని తాని ప్రణశ్యంతి ప్రదక్షిణ పదే పదే పాపోహం పాప కర్మాణం పాపాత్మా పాప సంభవ త్రాహి మాం కృపయా దేవా శరణాగత వత్సల అన్యథా శరణం నాస్తి త్వమేవ శరణం మమ తస్మాత్ కారుణ్యభావేన రక్ష రక్ష జనార్దన రక్ష రక్ష మహేశ్వర. ఇలా మంత్రం చెప్పుకుంటాం ఆత్మప్రదక్షిణప్పుడు. ఇది మంత్రం కాదు, శ్లోకం అసలు యాక్చువల్గా. మంత్రం అంటే మనకి స్మృతులలో పురాణాలలో ఉండేటువంటి వేదోక్త మంత్రాలు వేరే ఉంటాయి. ఇందులో పాపోహం పాప కర్మాణం పాపాత్మా పాప సంభవ అనే మాటను మనం చెప్పుకోవడం జరుగుతుంది. ఒక్కసారి వాటిని మనం విశ్లేషించుకుందాం స్వాములారా. పాపోహం అంటే అహం పాపి, నేను పాపిని. పాపకర్మాణం నేను చేసే ప్రతి పని కూడా కర్మ అంటే పని, పాపముతో కూడుకున్నటువంటిదే. పాప ఆత్మ అంటే నా ఆత్మ పాపము చేసింది, దానికి పాపం అంటుంది. ఇక్కడ ఒక విషయాన్ని మనం గుర్తు చేసుకుందాం. కలియుగ ఆరంభములో భగవద్గీత అనేది చెప్పటం జరిగింది. శ్రీకృష్ణ పరమాత్ముడి ద్వారా అర్జునుడిని మధ్యమంగా పెట్టుకొని ప్రపంచం మొత్తానికి, హైందవ ధర్మం మొత్తానికి ఆ భగవంతుడు గీసిన గీత కాబట్టి దాన్ని భగవద్గీత అనే మాటతో మనం అంటున్నాం. భగవద్గీత అనగానే ఎవరైనా చనిపోయినప్పుడు పెట్టుకొని అందులో ఏం చెప్తున్నాడో కూడా వినకుండా మరి అసలు ఏదో పక్క నుంచి ఘంటసాల గారు ఆ గాత్రంలో మనం వింటూ ఉండడం అనేటువంటిది అది కాదండి. భగవద్గీత అంటే మనకు ఒక గీత గీశారు ఆ భగవంతుడు. ఆ గీతని మనం అతిక్రమించకూడదు. సీత గీత దాటితే ఏమైందో మన బతుకులు కూడా అంతే అవుతాయి ఆ గీత దాటితే. ఆ గీతలో ఏమన్నాడు ఎంతోమంది ఎన్నోసార్లు విన్నారు, గుర్తు చేసుకోండి. ఆత్మకు పాపము అంటనేరదు, నిప్పు కాల్చజాలదు, నీరు తడుపజాలదు. ఎంత క్లియర్గా చెప్పారండి ఆ యొక్క భగవద్గీత గురించి ఆ ఘంటసాల గారు తన అమృతమైనటువంటి గాత్రంతో. ఎన్నోసార్లు విన్నాం కదా. అలాంటి భగవంతుడు చెప్పినటువంటి మాటని మనం ఆయన ముందరే కూర్చొని పాప ఆత్మ పాపం చేసిందని చెప్పి కౌంటర్ ఇచ్చేస్తున్నాం. బాగుంది కదా, నా ఆత్మ ఎంతో పాపం చేసింది, దానికి పాపం అంటిందన్నాం. సరే, దాన్ని కూడా రూల్ ఆఫ్ చేసేద్దాం, తెలియక అన్నాం, ఈసారి నుంచి అనం. తర్వాత మాట ఏంటండి, మహాదారుణం కదా. పాప సంభవ. పాప సంభవ అంటే ఏంటి? పాపము చేత సంభవింపబడినటువంటి వాడు. సంభవించడం అంటే పుట్టడం. పద్మ సంభవుడు అంటే పద్మములో పుట్టినటువంటి వాడు. కమల సంభవుడు కమలములో పుట్టినటువంటి వాడు. ఇలా ఉంటుందన్నమాట. పాపముతో పుట్టబడినటువంటి వాడు ఎవడు? మానవుడు. మనమేగా చెప్పుకున్నాం పాప సంభవ అని. ఎవరు పాపం చేస్తే పుట్టామండి? మనకి మనం ఆలోచించుకుంటే ఎన్నో జన్మలు పుణ్యం చేసుకుంటే మానవ జన్మ వచ్చింది అనేటువంటి మాటను చెప్పుకుంటూ ఉంటాం. సో మనం మానవ జన్మలోనే ఉన్నాం కాబట్టి మనం ఏం పాపం చేయలే ఈ జన్మలో పుట్టడానికి. మరి పాపం ఎవరు చేశారు? కన్నవాళ్ళు చేసి ఉండాలి. కన్నవాళ్ళు చేయటం అంటే ఏంటి? మనం ఏమన్నా వాళ్ళకి వాళ్ళు పెళ్లి చేసుకోకుండానే మనల్ని కన్నారా? పరమ పవిత్రమైనటువంటి సృష్టి కార్యములో పంచభూతాల సాక్షిగా వివాహము చేసుకొని లక్ష్మీనారాయణులలాగాను పార్వతీ పరమేశ్వరులలాగాను కలిసి పరమ పవిత్రమైన సృష్టి కార్యములో వాళ్ళు పాల్గొంటే పరమ పవిత్రమైనటువంటి మానవ జన్మలో ఎన్నో జన్మల పుణ్య ఫలితముగా మనము జన్మించాము. కానీ వాళ్ళేమీ పాపం చేయాలా, మనమేమీ పాపం చేయాలా? మరి ఇది ఎక్కడి నుంచి వచ్చిందండి? మనం ఇప్పుడు ఏ పుస్తకం కొన్నా సరే ఆ పుస్తకంలో ఈ పదాలు రాసే ఉంటాయి. పూజా విధానం పుస్తకంలో అందరూ రాస్తున్నారు, ఎవరు ఆలోచించట్లా దీని గురించి. వాళ్ళందరూ ఎక్కడి నుంచి రాస్తున్నారు? ఎక్కడో ఒక చోట ఒకటి రాస్తే ఇది లయబద్ధంగా బాగుంది, పాపోహం పాప కర్మాణం పాపాత్మ పాప సంభవ అంటూ లయబద్ధంగా ఉందని చెప్పి దీన్ని చదివితే ఇంకా ఎక్కువ దక్షిణలు వస్తాయనో ఆశతోటో, లేకపోతే ఇది చదివితే ఉన్న పాపాలన్నీ కొట్టుకుపోతాయనో ఆలోచనతోటో మనం చెప్తున్నాం. కానీ ఆ రాసిన వాళ్ళు కూడా అందుకే రాస్తున్నారు. కానీ నిజంగా దీని గురించి ఇప్పటివరకు ఎవరైనా గుండెల మీద చేసుకొని ఆలోచించారు? స్వస్తి, నమస్కారం.
Swatantra Bhakti YouTube channel ని సపోర్ట్ చేయండి.
మీకు ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, మీ స్నేహితులకు శ్రేయాభిలాషులకు షేర్ చేయండి.
మీ అభిప్రాయాలను కామెంట్ చేయండి.
సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి. Swatantra Bhakti YouTube channel, please like, share and subscribe.